తెలుగుదేశం పార్టీలోనే బీసీలకు అభివృద్ధి ఫలాలు అందుతాయని ఆంధ్రప్రదేశ్ నాయీబ్రాహ్మణి welfare development corporation బూ చైర్మన్ రుద్రకోటి సదాశివ కర్నూలులో అన్నారు. త్యాగరాజు జయంతి సందర్భంగా ఆయన కర్నూలుకు వచ్చి నగరంలోని హోటల్లో నాయీబ్రాహ్మణి సంఘాల నాయకులతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీఆర్ హయాంలో నాయీబ్రాహ్మణులకు ఫెడరేషన్ ఏర్పాటు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫెడరేషన్ను కార్పొరేషన్గా మార్చి రుణాలు ఇచ్చారన్నారు. 90% సబ్సిడీతో పనిముట్లు ఇచ్చారన్నారు. అనంతరం డైరెక్టర్ విజయ్ కుమార్ మాట్లాడారు.
రామారావు గారు. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం. భారతదేశంలో ఎక్కడా లేని విధంగా అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజు నాయీ బ్రాహ్మణుల పేద పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని పెద్ద మనసుతో నాయీ బ్రాహ్మణులను రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా పైకి తేవాలని ఒక సదుద్దేశంతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా మన ఆంధ్రప్రదేశ్లో 1989లో అన్న నందమూరి తారక రామారావు గారు నాయీ బ్రాహ్మణులను గుర్తించి ఫెడరేషన్ను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫెడరేషన్ను ఇంకా పెద్ద మనసు చేసుకొని బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, నిరంతర శ్రమజీవి, 2047 విజన్ రూపకర్త గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఫెడరేషన్ని కార్పొరేషన్గా అప్గ్రేడ్ చేసి అనేక రుణాలు ఇచ్చినాడు. ఆ రోజు రామారావు గారు ఫెడరేషన్ ఏర్పాటు చేసినప్పుడు 75 మంది సభ్యులతో ఒక సొసైటీ ఏర్పాటు చేసుకుని రుణాలు ఇచ్చేవాళ్ళం. తర్వాత నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత 11 నుంచి 15 మంది సభ్యులతో నాయి బ్రాహ్మణ ఫెడరేషన్ నుంచి అనేక మందికి సుమారు 1.23 లక్షల మందికి ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బలహీన వర్గాలకు చెందిన నాయి బ్రాహ్మణులకు రుణాలు ఇవ్వడం జరిగింది. మహిళలకైతే బ్యూటీ పార్లర్లు, టైలరింగు, అదేవిధంగా సెలూన్ షాపులకు కూడా సబ్సిడీతో 90% సబ్సిడీతో ఆ రోజు పరికరాలు ఇచ్చినాం. అదేవిధంగా ఒక్కొక్క సొసైటీకి 1 లక్ష రూపాయలు సబ్సిడీ, 1,00,000 రూపాయలు బ్యాంకు రుణంతో 15 మంది సభ్యులుంటే 30 లక్షల రూపాయల వరకు నిధులు ఇచ్చిన ఘనత తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు.
అధికారంలోకి వచ్చిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు 56 కార్పొరేషన్లు అట్టహాసంగా వేసినాడే తప్ప ఏ ఒక్క కులానికి కూడా ఈ 56 కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇచ్చిన దాఖలాలు లేవు. మామూలుగా కార్పొరేషన్ ఎందుకు పెడతారండి? ఆయా కులాల్లో పేదలు ఉంటారు, వాళ్ళని వృత్తి ద్వారా పైకి తేవాలని, వాళ్ళని ఆర్థికంగా కుటుంబంలో నిలదొక్కునేటానికి కార్పొరేషన్ లాగా చేయూతనివ్వాలని ఒక సదుద్దేశంతో కార్పొరేషన్ పెడితే 56 కార్పొరేషన్ వేసినాడే తప్ప ఏ ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు ఇచ్చిన పాపాన బోల. పదవులు, నిధులు, విధులు ఉండేటివన్నీ వాళ్ళ సామాజిక వర్గానికి ఇచ్చి బీసీలకు కుర్చీలు, నిధులు, విధులు లేనటివి బీసీలకు ఇచ్చినారు. నారా చంద్రబాబు నాయుడు గారు సామాజిక న్యాయం ఎప్పుడు కూడా ఆయన ఎప్పుడు సామాజిక న్యాయం దృష్టిలో పెట్టుకునే ఆయన పరిపాలన కానీ పదవులను కానీ ముఖ్యంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీల గురించి ఎక్కువ ఆలోచించే బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు. ఆనాడు టీటీడీ చైర్మన్గా పుట్టా సుధాకర్ యాదవ్ గారికి, కాగిత వెంకట్రావు గారికి, ఇద్దరు బీసీ సామాజిక వర్గానికి, అదేవిధంగా చదలవాడ కృష్ణమూర్తి గారికి టీటీడీ చైర్మన్గా అవకాశం ఇస్తే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సొంత చిన్నాన్న వైవి సుబ్బారెడ్డి గారికి, కరుణాకర్ రెడ్డి గారికి అంతా వాళ్ళ సామాజిక వర్గానికే ఆ రోజు ఉన్నతమైన పదవులు టీటీడీ చైర్మన్గా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు వైస్ ఛాన్సలర్గా కూడా అనేక మంది బీసీలు కేటాయిస్తే వాళ్ళు వైస్ ఛాన్సలర్లు కూడా వాళ్ళ సామాజిక వర్గానికే ఇచ్చినారు. అదేవిధంగా స్కిల్ డెవలప్మెంట్ అయితేనేమి, టూరిజం అయితేనేమి, ఏపీఐఐసీ చైర్మన్ అయితేనేమి, హౌసింగ్ కార్పొరేషన్ అయితేనేమి, స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ అయితేనేమి, అన్ని కార్పొరేషన్లు కూడా వాళ్ళ సామాజిక వర్గాలకే నిధులు విధులు ఉండేటివి ఇచ్చినాడు. ఒక పక్క బీసీ సబ్ప్లాన్ నిధులు ఏవైతే 75,000 కోట్ల రూపాయలు బీసీలకు చట్టబద్ధంగా ఖర్చు పెట్టాలనో ఆ బీసీ సబ్ప్లాన్ నిధులు దారి మళ్ళించినాడు. ఏదైతే నవరత్నాలని తూతు మంత్రంగా పెట్టుకొని ఈరోజు కార్పొరేషన్లు కేటాయించిన నిధులు కూడా ఆ నవరత్నాల పథకాలకే ఇచ్చి బీసీలను నిర్వీర్యం చేసినాడు. ఒక
నా పేరు Palakaviti Vijay Kumar, Nayi Brahmana corporation state director. Shri Shri Tyagaraja ఆరాధన మహోత్సవాలకు మా చైర్మన్ గారు రుద్రకోటి సదాశివం గారు ఇక్కడికి రావడం విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలోనే స్వర్గీయ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారికి 29వ వర్ధంతి కార్యక్రమం కూడా జరుపుకోవడం జరిగింది. ఆనాడు ఏ పార్టీ లేనప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఎన్నో ఇబ్బందులు పడి బడుగు బలహీన వర్గాలు చాలా ఇబ్బందులు పడి గురి కావడం జరిగినది. ఈ బడుగు బలహీన వర్గాల యొక్క కష్ట నష్టాలు చూసి పార్టీ పెట్టి, తెలుగుదేశం పార్టీ పెట్టి బడుగు బలహీన వర్గాల కోసం ఎంతో కృషి చేసిన మహానుభావుడు శ్రీ నందమూరి తారక రామారావు గారు.
ఆయన నాయి బ్రాహ్మణులకు ఎనలేని కృషి చేశారు. బీసీ ఫెడరేషన్లు పెట్టాడు. బీసీ ఫెడరేషన్లో నాయి బ్రాహ్మణులు అత్యధికంగా వెనక ఉన్నారని చెప్పేసి ఆ రోజుల్లోనే ఫెడరేషన్లలో మమ్మల్ని చేర్పించి మాకు సగిత స్థానం కల్పించినాడు నందమూరి తారక రామారావు గారు. అదే అడుగుజాడుగుల్లో ఈరోజు విజన్ 2047 2047 మన నారా చంద్రబాబు నాయుడు కూడా విజన్ 2047 ముందుకు తీసుకెళ్తున్నాడు. ఆయన కూడా నాయి బ్రాహ్మణులకు కూడా సముచిత స్థానం కల్పిస్తున్నాడు. ఈరోజు నాయి బ్రాహ్మణులకు పింఛన్లు కావాలని చెప్పేసి, తర్వాత నా ఈ వృత్తిపరంగా కూడా అదర్ క్యాస్ట్ వాళ్ళు కూడా మా వృత్తిని చేసుకుంటున్నారని చెప్పేసి, ఏరే కులం వాళ్ళు మా వృత్తి చేసుకోకుండా దానికి సంబంధించి జీవో కూడా మాకు ఒకటి కావాలని చెప్పేసి నేను మా చంద్రబాబు నాయుడు గారికి విన్నపం చేస్తున్నాను. ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా ఆయన తీరుస్తారని చెప్పి మాకు ఆశ. నాయి బ్రాహ్మణులకు ఎప్పటికీ వెన్నుదన్నుగా తెలుగుదేశం పార్టీ ఉంటుంది, చంద్రబాబు నాయుడు ఉంటారని చెప్పి ఆశిస్తూ మా నాయ బ్రాహ్మణులకు అన్నిటికీ కూడా మేలు చేస్తారని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.